ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. సీతాదేవి జాడ తెలిసాక శ్రీరాముడు సమస్త సైన్యాన్ని సిద్ధం చేసుకుని సముద్ర తీరానికి బయలుదేరారు. ఆంజనేయుడు రాముణ్ణి తన భుజం మీద, లక్ష్మణుణ్ణి అంగదుడి భుజం మీద కూర్చోబెట్టుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు భుజం మీద కూర్చోబెట్టుకున్నారు. సరాసరి సముద్ర తీరానికి వచ్చారు. రామలక్ష్మణులు వచ్చారు. వెనకాలే సుగ్రీవుడు వానర సేన బలగాలనంతా కూడా సేనా విభాగాలుగాను క్రమశిక్షణగా సముద్ర తీరానికి చేర్చారు చేరుకున్నారు. విభీషణ శరణాగతి అక్కడి నుంచి. ఇక కథ కొంచెం మలుపు తిరుగుతూ ఉన్నది ఇప్పుడు. ఇక అంతలో ఆకాశంలో రామచంద్ర శరణు శరణు అంటూ ఏదో ఆకారం తమ వైపు చూస్తూ వస్తూ వస్తూ కనపడింది పైన ఆకాశ మార్గంలో. ఆ ఆకారం దగ్గర వచ్చాక అతడు రావణాసురుడి తమ్ముడు విభీషణుడని అన్నతో విరోధం వచ్చి అన్నను వదిలి శ్రీరాముణ్ణి శరణు వేడటానికి వచ్చాడని తెలిసింది. ఇక ఈ పరిస్థితిలో విభీషణుడికి ఆశ్రమం ఇవ్వవచ్చా ఇవ్వకూడదా అనేటువంటి విషయం మీద పెద్ద చర్చ మొదలైంది. ఎందుకంటే రాక్షసుడి యొక్క తమ్ముడు కదా, ఏ మాయతో వచ్చాడో, ఇక్కడంతా తెలుసుకోవటానికి వచ్చాడేమో, అసలు అంతే బలం గలవాడు, విష్ణు భక్తుడే నిజమే, సాత్వికుడు నిజమే, కానీ ఆకాశ మార్గంలో వచ్చే వచ్చాడు. అక్కడ వదిలేసి శత్రు సైన్యం యుద్ధానికి నిలబడింది. ఇక సముద్రం దాటుతూనే రావణ వదనే లేండి, ఇంక యుద్ధం అక్కడ అక్కడ. అటువంటి సందర్భంలో ఇక్కడికి వచ్చాడంటే ఏ గూఢచారుగానో లేక ఇక్కడ తెలుసుకోవటానికి వచ్చాడేమో, అసలు ఈ సమయంలో వాడికి ఆశ్రయం ఇవ్వచ్చా? అది తమ్ముడు, శత్రు తమ్ముడు, బలం గలవాడు, ఇక్కడి నుంచి వార్త చెప్పకనే గాలిలోనే చేర్చేటువంటి శక్తి గలవాడు, అన్నకు సహాయంగా ఉంటాడు ఉన్నాడేమో, ఎటుతిరిగి రక్త సంబంధం కదా, ఎప్పుడైనా కూడా అన్న తట్టే ఉండొచ్చేమో, ఇంతంతా మాట్లాడుకున్నారు ఇక్కడ.
నేను చెప్పింది ఏమీ లేదు, ఇంతే ఇంత. ఇంకా ఎక్కువ మాట్లాడుకున్నారు. అసలు వాణ్ణి కిందికి దింపచ్చో లేదో అనుకున్నారు. అసలు అక్కడే కొట్టేస్తామా అని రెడీగా ఉన్నారు కూడా లక్ష్మణాదులు అందరూ కూడా. అంగద లక్ష్మణాదులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ సమాధాన పరిచాడు. శరణు శరణు అని వచ్చి నోట్లో వచ్చింది కదా, శరణు శరణు అని నోట్లో వచ్చిన తర్వాత వాడిని చంపకూడదు కదా, రాని కిందికి దిగని. శ్రీరాముడు వరుసగా వానర వీళ్ళందరినీ కూడా అభిప్రాయాలు కూడా అడిగాడట. ఒక్కొక్కరినిగా తెలుసుకుంటున్నాను, ఏమంటారు చెప్పండి, క్రిందికి దింపుదనా, నేను వాడికి అభయమిస్తున్నా. వాళ్ళంతా కూడా ఏ ఒక్కడు కూడా విభీషణుడికి ఆశ్రయం ఇవ్వడానికి అంగీకరించడం లేదు, లేదు, సాధ్యం లేదు. వాడు కూడా రావణ ముక్కనే కాబట్టి వీర్పు లేదు, వాడిని చంపాల్సిందే. అది ముగ్గురు కూడా ఒకే రకంగా ఉన్నారు కాబట్టి చంపాల్సిందే. అది ఈ సమయంలో రావటమా, ఏ ముందుగా రావచ్చు కదా వీడు, ఇట్లంతా మాట్లాడారు. చివరికి శ్రీరాముడు ఒక మూల కూర్చొని రామనామ స్మరణ చేసుకుంటున్నటువంటి హనుమంతుణ్ణి పిలిచాడట. హనుమంతా, వీళ్ళందరూ ఇట్లా చెప్తున్నారు, నీ అభిప్రాయం చెప్పు హనుమా అని అడిగాడు. అప్పుడు హనుమంతుడు శ్రీరాముడికి నమస్కరించి ఇట్లా విన్నవించుకున్నాడట. దేవదేవా ప్రభు రామా, అందరి బుద్ధులను నడిపే నీకు ఒకరి సలహా కావాలా నాయనా? నీదే సర్వస్వము, అందరికీ ఆశ్రయం ఇచ్చేటువంటి నువ్వు వదిలిపెడితే ఇక జీవులకు ఆధారం ఏది ప్రభు? శరణు శరణని వేడుతున్నాడు కదా, వాళ్ళ బుద్ధులను వీళ్ళ బుద్ధుల్ని వాడి బుద్ధిని నడిపే నువ్వే కదా, ఇక నన్ను అడగటం నా బుద్ధి కూడా నువ్వే కదా. ఆ మాటలు విన్న శ్రీరాముడు మందహాసంతో అక్కడ చేరినటువంటి వానరులందరితోనూ కూడా ఇట చెప్తున్నాడట. ఏం చెప్పాడు చూస్తామా? జై గురుదత్త.